మకర రాశి వారికి జూలై 23వ తేదీ బుధవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున తెల్లారేలోపు మీ జీవితంలో జరిగే తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినేందుకు ప్రయత్నించండి. అలాగే మకర రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి ఒక దేవత అనుగ్రహం తప్పకుండా మీపై ఉందని చెప్పి తెలుసుకోండి. ఆ దేవత ఎవరనేది కూడా మీరు తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారండి. ఆ దేవత మరెవరో కాదు, మీకు తప్పకుండా ఆ దేవత వల్ల ఏం జరుగుతుంది అనేది మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోవడమే కాదు, మీరు పాటించవలసినటువంటి నియమాలు కూడా తెలుసుకొని పాటించడం వల్ల మీ జీవితంలో కొన్ని చిన్న చిన్న మార్పులు అయితే తప్పకుండా మీరైతే చూస్తారండి. ఇక ఈ రాశి వారికి మంచి లక్షణాలు చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అందరితో చక్కగా ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అసలు మాట్లాడరండి. అబద్ధాలు మాట్లాడమంటే కూడా అసలు ఇష్టం ఉండదన్నమాట. ఉన్నది ఉన్నట్లుగా చెప్పేస్తారు. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, కానీ జరిగే జరగక మానదు కదా అని ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తారనమాట. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. జీవితంలో డబ్బును బాగా సంపాదించుకొని చెప్పి అనుకుంటారండి. కానీ కుటుంబ బరువు బాధ్యతలు చాలా చక్కగా ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. దానికోసం నిరంతరం కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం ప్రాణమైన ఇస్తారనమాట. ఎప్పుడు కూడా అంటే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా అంటే నా అనుకున్న వాళ్ళే వీరిని ఎప్పుడు కూడా దెబ్బతీసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఏ పని చేసినా కూడా వీరికి రేపటి రోజున మంచి లాభాలు అయితే బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆటంకాలు కూడా మీకు అసలు కనిపించడం లేదండి. జీవితంలో చాలా అద్భుతంగా మీ జీవితం అంటే మంచి స్థాయికి రావాలని చెప్పి మీరు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు కదా. మీ కలలన్నీ కూడా తప్పకుండా ఎప్పుడైతే అంటే ఒక విజయ దిశగా మీరు రావాలని చెప్పి ఆశపడుతున్నారో దానికి మీరు తప్పకుండా విజయానికి దగ్గరలో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబంలో కూడా మీరు కొన్ని రోజుల నుండి గతంలో కంటే పోల్చుకుంటే ఇప్పుడు కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోవడం చూస్తారండి. అది కూడా ఒక దైవానుగ్రహం ద్వారా ఈ రాశి వారికి జాలిగుణం అనేది చాలా అధికంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. అలాగే వీరికి ఏ కష్టం వచ్చినా కూడా ఎదుటి వ్యక్తులకు తోడుగా ఉండడం వీరికి బాగా అలవాటైతే ఈ రాశివారు చాలా నమ్మకస్తులండి. ఎవరైనా ఎప్పుడైనా వీరిని నమ్ముకుంటే మాత్రం అసలు మోసం చేయరని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని అనుకుంటూ ఉంటారు. వీరి నమ్మకాన్ని ఎప్పుడు కూడా నిలబెట్టుకుంటూ ఉంటారండి. మంచి భవిష్యత్ అనేది వీరికి రాసి పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. భగవంతుడు ఏమిటంటే మంచి వారికి కష్టాలు ఎక్కువగా పెడుతూ ఉంటారంటారు కదా, మరి మనకి ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయంటే మనం చేసుకున్నటువంటి కర్మఫలాలు ఆధారంగానో లేదంటే మనం చేసేటువంటివి తెలిస్తే తెలియనటువంటి పనులు కావచ్చు, ఇలాంటివి ఎన్నో ఏర్పడతాయండి. ఇప్పటికే భగవంతుడు కారణం కాదు కాబట్టి మనం మనకు తెలిసినది భగవంతుడు మనకు జ్ఞానాన్ని ఇచ్చింది. ఎందుకంటే మనం మన పనులు చేసుకుంటూ వెళ్ళడం మనకు జ్ఞానాన్ని ఇస్తారనమాట. పశువులకు జ్ఞానం లేదు కదా, కాబట్టి మనకు ఒక ఆలోచన అనేది ఉంటుంది కాబట్టి ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉండకూడదు. మనకు జ్ఞానాన్ని భగవంతుడు ప్రసాదించాడు కాబట్టి మనకు ఏది మంచిది ఏది చెడు అనేది తెలుసుకునేటువంటి జ్ఞానం ఉంటుంది. కాబట్టి మనకు ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆ పని కరెక్టా కాదా అనే నిర్ణయం తీసుకొని జాగ్రత్తగా చేయాలండి.
అలాగే చేసిన తర్వాత అయ్యో మేము ఇలా చేయకుండా ఉంటే బాగుండేది కదా అని చెప్పి తర్వాత మనం ముందుగానే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏదైనా ఒక పని కరెక్టా కాదా, ఆ పని చేయడం వల్ల మనకి ఏదైనా నష్టమా, సమాజానికి ఏదైనా కష్టమా, ఎప్పుడైనా ఒక 2 సార్లు ఆలోచించుకొని అప్పుడు మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా మనం చేసేటువంటి పనుల వల్ల మనకు నష్టాలు అనేవి డిసైడ్ అవుతూ ఉంటాయి కదా. అయితే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని రేపటి రోజున మీరు చూడబోతున్నారండి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా మీరు మంచిగా ఏదైనా ఒక స్టార్ట్ చేసేటువంటి కొత్త పనులు కావచ్చు, బిజినెస్లు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు మంచి లాభాన్ని అయితే తెచ్చిపెడతాయండి. కొత్త ఇల్లు కట్టుకోవాలని, ఒక కొత్త స్థలం కొనుగోలు చేయాలని చెప్పి రేపటి రోజున బ్రహ్మాండమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే చాలా రోజుల నుండి మీ కల కూడా సహకారం అవుతుందండి. మంచి శుభవార్త మీరు తప్పకుండా వింటారు. అలాగే రాశి వారికి పైకి చూసేందుకు ఎంత అంటే ధైర్యంగా ఉంటారు, కానీ లోపల మాత్రం చాలా సున్నితమైనటువంటి హృదయాలని చెప్పుకోవచ్చు. ఎంత పెద్దవారికైనా కానీ అసలు భయం బయట అంటే భయపడరండి. ఏంటంటే వీరు తప్పు చేయకపోతే ఎవరిని కూడా భయపడరు అనమాట. వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారు, ఏ పనులు చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు, ఎన్నో అవమానాలను పొందారు, ఎంతో బాధలను కూడా భరించారండి. కానీ ఇప్పటి నుంచి వీరికి తప్పకుండా విజయదేవత వరించబోతుందని చెప్పుకోవచ్చు. అదృష్ట దేవత తలుపు తట్టబోతుందని కూడా చెప్పుకోవచ్చండి. ఒక దేవత అని చెప్పాను కదా, ఆ దేవత తప్పకుండా మీ ఇంట్లో తిరుగుతూ మిమ్మల్ని ఎప్పుడెప్పుడు మీరు మంచిగా బాగుపడాలని చెప్పి కోరుకుంటున్నటువంటి ఆ దేవత మీకు తప్పకుండా ఆ దైవానుగ్రహం మీకు లభించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే అవమానాలను, ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు, కానీ చాలామంది దగ్గర మోసపోయి చాలా బాధలు కూడా అనుభవించారండి. అయితే ఆపదలో ఉన్నప్పుడు మీకు ఎవరు కూడా సహాయం చేయడం లేదండి. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. భగవంతుని మాత్రమే నమ్ముకొని ఆయన అనుగ్రహానికి మాత్రమే పాత్రులు కండి. మనుషులకు ఈ రోజుల్లో ఎవరికి కూడా నమ్మడానికి లేదు. కాబట్టి మనం ఒక రూపాయి దాచుకుంటే సంపాదించుకున్న ఒక రూపాయి మనం వృద్ధిలోకి వస్తున్నామని అనుకున్నప్పుడు మన ద్వారా అన్ని విషయాలను తెలుసుకొని మనల్ని ముంచేటువంటి జనాలను నమ్మడం కంటే భగవంతుడి అనుగ్రహానికే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కొంతైనా మన మనసుని డైరెక్ట్ చేసుకోవడం, డైవర్ట్ చేయడం వల్ల మనకు చాలా ఇంప్రూవ్ అవుతామండి. మన ఇబ్బందులు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయండి. అయితే ఈ రాశి వారికి చూసుకున్నట్టయితే ముఖ్యంగా రేపటి రోజున కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కాబట్టి రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట. అలాగే ఎవరిపైన కూడా అంటే ఆసక్తి చూపకండి. కొన్ని నష్టాలు మీరు తెచ్చుకున్న వారు అవుతారు. మీరు మీ జీవితం అనేది మీకు మీరు నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఏ పరిస్థితులు కూడా చేజారిపోతున్నటువంటి పరిస్థితులకు రాణించుకోకండి. భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున కనిపిస్తుంది. మరి ఇంతకీ ఒక దేవత అని చెప్పాం కదా, ఆ దేవత మరి ఎవరో కాదండి, మీ ఇంటి దేవత. మీకు బాగా తెలిసి ఉండవచ్చు అనమాట. మళ్ళీ లేదంటే మీ పెద్దలకి అడిగి తెలుసుకోండి. ఆ దేవత మీ ఇంట్లో కొలువై ఉంటుంది. కాబట్టి మన పూర్వీకుల నాటి నుంచి మన ముత్తాతల నాటి వరకు పూజించేటువంటి ఒక దేవత అంటే మన కులదేవత. ఆమె అనుగ్రహం మనకు తప్పకుండా మనం పూజించినా పూజించలేకపోయినా ఎప్పుడు కూడా ఒకేలాగా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. మనం మర్చిపోయినా కూడా మనల్ని ఆమె ఏదో ఒక రూపంలో తప్పకుండా మనల్ని గుర్తు చేస్తూ ఉంటుంది, మనల్ని మర్చిపోదు. అంటే తన బిడ్డల్ని కావచ్చు లేదా పెద్దవాళ్ళని కావచ్చు కనిపెట్టుకొని ఉంటాం కదా. ఒకవేళ వాళ్ళు ఏదైనా పనులు చేసుకుంటున్నా వాళ్ళని కనిపెట్టుకొని ఉంటాం కాబట్టి మనం నా బిడ్డలు ఏం చేస్తున్నారు అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటాం కదా. మనకు మనం మన సంతానం పట్ల, మన పెద్దవాళ్ళు పట్ల ఎంతటి ముఖ్యమైనటువంటి జాగ్రత్త అయితే ఉంటుందో అలాగే మన ఇంటి కులదేవత కూడా మన దైవం పట్ల అంటే మన దైవం పట్ల కూడా మనకు ఆ భగవంతుడు అంటే ఇంటి దేవత ఎవరైతే ఉన్నారో మనకు అంతే ప్రేమ వాత్సల్యం చూపిస్తుందంట. ఎందుకంటే ఈ రోజుల నుండి మనపై ఏర్పరచుకున్నటువంటి ప్రేమాభిమానాలు, మన పూర్వీకుల నుండి చేస్తున్నటువంటి పూజలు కానీ ఇవన్నీ కూడా వారు స్వీకరించి ఉంటారండి. వారి అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటుంది. కాకపోతే మనం మర్చిపోయినప్పటికీ అనేక రకాలుగా సూచనలు తెలియజేస్తూ ఉంటుందన్నమాట. ఒక సంకేతాలను పంపిస్తూ ఉంటుందన్నమాట మనకు. ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత కులదేవత ఆరాధన స్టార్ట్ చేయండి. మీకు తెలియకుండా ఆమె అనుగ్రహం తప్పకుండా మీపై ఉంటుందని చెప్పి మనం తెలుసుకుంటారు. ఇంకా ఎక్కువగా అలాగే పూజ చేయాలి, ఆమెను పూజించాలని చెప్పి మీరు మదన పడకండి, భయపడకండి. అంటే కేవలం తెలుసుకొని ఆమె నామస్మరణ చేసినా కూడా, అంటే కొంతమంది ఎక్కడెక్కడో ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో ఉంటారు కదండి, వాళ్ళు వాళ్ళ ఇంటి కులదేవతకు ఊరికొచ్చి మరీ రాలేరు కాబట్టి మనం కనీసం నామస్మరణ చేసుకున్నా పర్లేదనమాట. ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ, అనర్దృష్టి కానీ ఇవన్నీ ఎన్నో ప్రమాదాల నుండి కూడా బయటపడేటువంటి అవకాశం ఆ కులదేవత అనేది మనకు తప్పకుండా కాపాడుతుందండి. అన్ని అడ్డంకులను మీ నుండి దూరం చేస్తుంది, మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి కులదేవతను ఎప్పుడు కూడా విస్మరించకూడదు. అలాగే మీ కులదేవతను ప్రార్థించడం ఈ రోజు నుండి మొదలుపెట్టి చూడండి. తెలుసుకొని ఒక్కసారిగా ఆ పనులన్నీ కూడా మీరు ఆగిపోయినట్లు పనులు కూడా సజావుగా ఒక్కొక్కటిగా సాగడం చూస్తారు. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడడం చూస్తారు. ముఖ్యంగా మనశ్శాంతి లేకపోతే ఎన్ని సంపాదించినా ఏం లాభం చెప్పండి, వేస్ట్ కదా. కాబట్టి ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సకాలంలో అన్ని పనులను పూర్తి చేసేందుకు ఎన్నో రకాలుగా కష్టపడుతున్నప్పటికీ కూడా నీతి నిజాయితీగా మిమ్మల్ని అన్ని విధాలుగా శ్రీరామ రక్షగా కాపాడుతూ ఉన్నప్పటికీ కూడా ఒక కులదేవత ఆరాధనను విస్మరించడం వలన మీరు వెనుకబాటుతనంగా ఉన్నారు. కాబట్టి ఎక్కడైనా అన్యాయం జరుగుతున్నా కూడా మీరు పెద్దగా వీరికి నచ్చదండి. అక్కడ నిలదీసి అడుగుతారనమాట. అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటారు. మీ మనసులో ఎటువంటి ఆలోచనలు అయితే అంటే పైకి చక్కగా ఉండకుండా నవ్వుతూ ఉంటారనమాట, కనిపిస్తారు. లోపల మాత్రం బాధలు ఉన్నా కూడా పైకి మాత్రం చాలా చూసేందుకు ఆనందంగా ఎప్పుడు కూడా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఏదైనా కానీ అంటే ఎప్పుడు కూడా మనం సీరియస్గా అయిపోతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఏం దాచుకోరండి. ఒక్కసారిగా మనసు గాయపడితే మాత్రం అసలు తిరిగి మరీ అతుక్కోవడం చాలా కష్టం. కాబట్టి నాకెందుకు ఇన్ని కష్టాలు బాధలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మీకు కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటించడం వల్ల మీకు అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుందండి. తులసీదేవి సాక్షాత్ లక్ష్మీదేవి యొక్క స్వరూపం. అలాగే పరమేశ్వరుడి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. తులసీదేవిని కూడా ఆరాధిస్తూ ఉండండి. తులసి కోట ముందు ఎప్పుడు కూడా దీపాన్ని వెలిగిస్తూ ఉండండి. ఎంతో విశేషమైనటువంటి రోజులు వస్తాయండి. ప్రీతికరమైనటువంటి శ్రీ మహావిష్ణువు కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి లక్ష్మీనారాయణుల యొక్క పూజ చేసుకోండి. శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని తప్పకుండా దర్శించుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి బిల్వపత్రాలు మీకు వీలుంటే చక్కగా బిల్వపత్రాలతో కానీ లేదంటే నీటితో కానీ స్వామివారికి అభిషేకం చేసుకోండి. ఈ విధంగా చేస్తే మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయండి. అలాగే మీ కులదేవత పేరు కూడా తప్పకుండా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు పూజలు కానీ కనీసం నామస్మరణ చేసుకున్నా కూడా మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎన్ని ఉన్నా కూడా తప్పకుండా తొలగిపోయి మీ జీవితం ఆనందమయం అవుతుందన్నమాట. చూశారు కదండి మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు, ఏ దేవతారాధన చేస్తే మీకు అంతా కూడా కలిసి వస్తుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను.
వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకొంతమంది మకర రాశి జాతకులకు షేర్ చేయండి. Thank you for watching.